చేయాల్సిన పని ఏది చేయకుండా, ప్రణాళికాబద్ధంగా ఏది జర జరిపించకుండా, నీ స్వార్థం కోసం, నీ కాంట్రాక్టర్లతో కమిషన్ల కోసం అర్త్ వర్క్ అయితే బాగా మిగులుతుందని చెప్పి ఫస్ట్ ఆ వర్కులన్నీ చేసేసి, కాంక్రీట్ వర్క్లు అయితే డబ్బులు మిగలవని చెప్పి కాంక్రీట్ వర్కులు పక్కన పెట్టేసి, నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికోసం నువ్వు మళ్ళీ వేరే వాళ్ళ మీద ఏలెత్తి చూపిస్తూ ఉండవు. ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. chandrababu naidu ఇచ్చింది వైట్ పేపరా లేకపోతే తప్పుడు పేపరా? నేను చెప్పేటి ఫ్యాక్ట్ పేపరా కాదా అనేది మీరే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ప్రతి ఒక్కరిని కూడా. నెక్స్ట్ ఇంకొకటి ఇసుక గురించి మాట్లాడాడు, ఇంకోటి వైట్ పేపర్ అన్నాడు, ఇంకోటి ఇంకో టాపిక్ డైవర్ట్ చేసింది, ఇంకోటి ఇసుకే అన్నాడు. సరే, ఇసుకకి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలో టెండర్లకు పోయాం. రాష్ట్ర ప్రభుత్వం పిలిచారా టెండర్లు? ట్రాన్స్పరెన్సీ హైయెస్ట్ ఆర్డర్లో పెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలో టెండర్లకు పోయాం. ఆ టెండర్లలో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, అదేం అందరికీ తెలిసి తెలిసేటట్టుగానే టెండర్లు జరిగినాయి. ఆరోపణలు చేసే ప్రతి ఒక్కడు కూడా ఎవడైనా కూడా, ఇంక్లూడింగ్ ఈనాడైనా పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, ఈ నవ నవ ఇలా నవయుగ వాళ్ళ ద్వారా, లే ఇలా వియంకుల ద్వారా, లేకపోతే chandrababu naidu అయినా పార్టిసిపేట్ చేసి చేసి ఉండొచ్చు, వీళ్ళందరి కాంట్రాక్టర్ల ద్వారా. అత్యంత ట్రాన్స్పరెంట్గా టెండర్లకు పిలిచి రాష్ట్ర ప్రభుత్వానికి అత్యంత ట్రాన్స్పరెంట్గా ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు, రెండు కోట్ల మెట్రిక్ టన్నులు మినిమం గ్యారంటీ పెడుతూ ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు కట్టేట్టుగా, అంటే ఐదేళ్లలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఇంతకు ముందు లేదు. నేను ఒకటే ఒకటి chandrababu naidu అడుగుతా ఉన్న ఇసుక గురించి మాట్లాడేటప్పుడు ఎవడైనా కూడా, ఈ ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సంవత్సరానికి వచ్చే ఈ ఆదాయం ఇంతకు ముందు chandrababu హయాంలో ఎందుకు రాలేదు? ఎవరి జోబీలేకి పోయింది? ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు? Simple question. ఈరోజు ప్రతి టన్నుకు ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పారదర్శకంగా టెండర్లు పిలిచి ప్రతి టన్నుకు రాయల్టీ కింద గవర్నమెంట్కు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు చెల్లించి తర్వాతనే ఇసుక అన్నది ఇసుక అన్నది ఇసుక అన్నది తవ్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ తవ్విన ఇసుక కూడా ఏ రేటుకు అమ్మాలి అని కూడా ప్రతి నియోజకవర్గంలో ఏ రేటుకు అమ్మాలి, దానికి రీజనబుల్ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ వేసి ప్రతి ఆదివారము పేపర్లలో పబ్లిష్ చేసి ఇంతకన్నా ఎక్కువ రేటు ఎవరైనా కూడా అమ్ముతే ఈ నెంబర్కు ఫోన్ చేయండి, ఈ నెంబర్కు ఫోన్ చేస్తే యాక్షన్ తీసుకుంటాము, తప్పు చేస్తే రెండేళ్ల జైలు శిక్ష, రెండు లక్షల ఐదు రెండు లక్షల రూపాయల జరిమానా అని కూడా ప్రతిరోజు ప్రతి వారం పేపర్లో పబ్లిష్ పేపర్లో ప్రతి ఆదివారం పేపర్లో పబ్లిసైజ్ చేస్తాను. ఈరోజు Chandrababu Naidu free power free ఇసుక అని చెప్పి చెప్తా ఉన్న చూస్తే రేట్లు చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చే రేట్ల కన్నా ఈరోజు ఎక్కువ రేటుకు అమ్ముతా ఉండరు. వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చే రేటు కన్నా ఈరోజు ఫ్రీగా శాండ్ ఇస్తానని చెప్పిన chandrababu naidu అంతకన్నా ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నాడు ఈరోజు. కనీసం అప్పుడన్నా రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్నుకు వచ్చేది, ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల సంవత్సరానికి ఆదాయం ఉండేది. ఈరోజు ఆదాయము లేదు, రేటు చూస్తే అంతకన్నా ఎక్కువ రేటుకు అమ్ముతా ఉండవు నువ్వు. ఇంకా భయానకమైన విషయం ఏమిటనంటే ఇదే chandrababu naidu ఇదే chandrababu naidu గారు కొడుకు ఎన్నికలప్పుడు మీకు అందరికీ గుర్తున్నాయా? ఆ ఇసుక స్టాక్ యార్డ్లకు పోయి సెల్ఫీలు దిగారు, ఇసుక కొండలు ఇసుక గుట్టలు అని చెప్పి సెల్ఫీలు దిగి ఫోటోలు దిగినారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అందరికీ కూడా. ఆయన ఎలక్షన్స్ అప్పుడు దిగిన ఫోటోలు ఇసుక కొండలు ఇసుక గుట్టలు ఏమైనా ఇప్పుడు వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి ఎనభై లక్షల టన్నుల స్టాక్ స్టాక్ యార్డ్స్లో పెడితే వీళ్ళు ఫోటోలు దిగి సెల్ఫీలు దిగి ట్వీ ట్వీట్ చేసిన ఫోటోలు పెడితే వచ్చిన రెండు నెలలకు, నా రెండు నెలలు కూడా కాదు, నలభై రోజులకు ఎడా పెడా ఎడా పెడా ఎనభై లక్షలు నలభై లక్షలు అమ్మేసినారు. ఎవడోడు పరిధిలో వాడు, ఏ ఎమ్మెల్యే పరిధిలో ఆ ఎమ్మెల్యే పరిధిలో ఆ ఎమ్మెల్యే, ఆ ప్రాంతానికి సంబంధించిన లీడర్లు, లెఫ్ట్ రైట్ సెంటర్, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలుగుతాడా ఈ మనిషి? టన్నుకు ఏడు వందల అరవై ఐదు రూపాయలు, టన్నుకు టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఖజానాకు ఆదాయం వచ్చింది. ఈరోజు ఒక్క రూపాయి రాష్ట్ర ఖజానాకు ఆదాయం రాకపోగా ఇసుక లేదు, ఎడాపెడా దోచడము, రేట్లు చూస్తే వైఎస్ఆర్సీపీనే మేలు అని చెప్పి ఈరోజు ప్రజలు అనుకుంటా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ టైంలోనే రేట్లు తక్కువగా ఉన్నాయి, ఈయనేమో ఉచిత ఉచిత ఇసుక అని చెప్పి ఈయన చెప్పినాడు, నేనేమో ఇల్లు కట్టుకోవడం ఆపేసిన రెండు రోజులు, ఆయన ఉచితంగా ఇస్తాడు కదా ఇసుక, కొంత నాకు డబ్బు మిగులుతుందేమో అని చెప్పి తీరా నేను తీరా ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఇసుక కోసం పోయేసరికి రేటు చూస్తే అప్పుడు వైసీపీ టైంలోనే రేట్లు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఎక్కువ రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి ప్రజలు అంటారు.
వాస్తవం కాదా నేను చెప్పేది? కళ్ళ ఎదుట కనపడుతుంది దోపిడీ. ఆయన ఏలెత్తి ఇంకొకరి మీద చూపిస్తాడు. కళ్ళ ఎదుట దోస్తా ఉన్నారు. స్టాకులు లేవు, దోచేయడాలు, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పోయింది. ఏలెత్తి చూపించడము, ఆరోపణలు చేయడము, దోచేయడము. చూడండి వైట్ పేపర్లు అనేది ఏం వైట్ పేపర్లు ఒకసారి గమనించండి. రాష్ట్రంలో గనులు లీజుల గురించి chandrababu naidu మాట్లాడాడు. రాష్ట్రంలో గనులు లీజుల గురించి మాట్లాడాడు. మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు chandrababu naidu కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏం ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే, ఆయనను ఏమేమో ఆయన చేయాల్సిందే. నిజంగా ఎంత అడ్డుగోలు ఆరోపణలు అంటే ఇది దశాబ్దాలుగా గనులకు సంబంధించిన విషయానికి వస్తే దశాబ్దాలుగా ఈ గనులను దోచుకుని అడ్డగోలుగా సంపాదించింది ఎవరు? రెండు వేల పద్దెనిమిది ఈ మైనర్ అండ్ మేజర్ ఖనిజాల కారణంగా, మైనర్ అండ్ మేజర్ మినరల్స్ కారణంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది chandrababu naidu చివరి సంవత్సరంలో ఆదాయం ఎంత రాష్ట్ర ప్రభుత్వానికంటే two thousand two hundred and ten crores, రెండు వేల రెండు వందల కోట్లు. ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేజర్ అండ్ మైనర్ మినరల్స్ శాఖకు నాలుగు వేల కోట్ల ఆదాయం.